మా తమ్ముడు వాగ్యానాయక్ గత ఆరు నెలల నుంచి తిరుపతి వికృత్వాల సమీపంలో ఉన్న టీటీ కంపెనీలో పనిచేస్తున్నాడు అక్కడ నుంచి టీసీఎల్ కంపెనీలో మారిన తర్వాత వాళ్ళకి ఇద్దరికి కంపెనీ నచ్చగా మారేశాడు అక్కడి నుంచి కాబట్టి ఆ సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి అతని మనుషుల్ని పంపించి మా రూమ్ తమ్ముడిని రూమ్లో వేసి కిడ్నాప్ చేసి బట్టలు ఇప్పి ఇష్టాచారంగా కొట్టి తన స్వతమి పడిపోయిన తర్వాత మాకు ఫోన్ చేసిన తర్వాత మేము ఎయిర్పేట్ పోలీస్ చేసి సీఏ గారిని సంప్రదించాము అక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేయక ఆ సిఏ గారు ఫిర్యాదు తీసుకోకుండా మేము అక్కడ నుంచి హాస్పిటల్లో కాళాశ్రీ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది కాళాశ్రీ హాస్పిటల్ నుంచి ఎమ్మెల్సీ రిపోర్ట్ పోయినప్పటికీ కూడా వాళ్ళు కేసు ఎటువంటి ఇవ్వడం తీసుకోలేదు మీరు మీకు కాకి చెప్పుకోండి ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోమని చెప్పే సిఏ గారు చెప్పేశారు తర్వాత మేము డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి సార్ మాకు అన్యాయం జరిగింది మా తమ్ముడిని రూమ్లో వేసి కిడ్నాప్ చేసి బట్టలు ఇప్పి ఇట్లా చిత్రహింసలు పెట్టారు కాబట్టి వారికి కేసు నమోదు చేయాలి ఎఫ్ఐఆర్ కట్టమని చెప్తే నువ్వు ఎవరికి చెప్పుకోవడా చెప్పుకోరని చెప్పేసి ఆయన చెప్పేశారు తర్వాత మేము లిస్ట్ పోస్ట్ చేసి పంపించిన వారు మాకు ఎటువంటి న్యాయం అనేది చేయలేదు మీకు కేసు న్యాయం చేస్తామని తిరిగి మమ్మల్ని బులెటీన్ పిలిపించి మాపై రూమ్లో వేసి బంధించి మాపై ఆధార్ కార్డులు తీసుకొని సంతకాలు తీసుకొని వాళ్ళు తప్పుడు కేసులు నమోదు చేసి మా మా దగ్గర మాకు నోటీసులు ఇచ్చారు మాకు ఫోన్లు చేసి నానా రకాలుగా ఇబ్బంది పెట్టిన పోలీస్ డిపార్ట్మెంట్ పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని హోమ్ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ అయిన ఉంగల్ గుడి మేడం గారికి సీఎం సార్ లోకేష్ అన్న వారిపై పోలీసులు చ చట్టపరంగా చేయాల్సిన పోలీసులే ఈ చట్టాన్ని ఉల్లంఘించినప్పుడు వారిపై ఉన్నతమైన అధికారులు చర్యలు తీసుకోవాలని మా తమ్ముడికి ఎవరైతే సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి తను ఉద్దేశపూర్వకంగా కొట్టి పోలీసులు కూడా సూర్యప్రకాష్ రెడ్డి వహించినప్పటికీ అతనిపై రిమైండింగ్ పంపించాలని అతనికి పోలీసులు ఎవరైతే నిర్లక్ష్యం వహించినారో ఆ డిపార్ట్మెంట్ ఎస్ఐసిఐ డిఎస్పీని కూడా సస్పెండ్ చేయాలని మా తమ్ముడికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం సార్ మాకు దయచేసి న్యాయం చేయండి మేము దళితులం మేము లంబాడీసు మేము మారుమూల ప్రాంతాల నుంచి మేము టౌన్కి వచ్చి ధూడీ చేసుకొని ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకొని బ్రతకడానికి వచ్చినాము అయినా మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు కనుక మాకు ఈ ప్రెస్ ద్వారా అయినా మాకు న్యాయం జరుగుతుందని వచ్చినాము ఒక విషయం సార్ మాకు గుర్తుంచుకోండి న్యాయం చేయమని మేము కోరుతున్నాం సార్ తెల్ల పేపర్ మీద కాదు మామూలుగా అక్కడ అంటే ఆన్లైన్లో కొట్టుకొని దాని మీద మీకు నోటీసులు ఇస్తున్నామని ఎస్ఐ గారు సైన్ చేసి దాని మీద మా ఆధార్ కార్డులు తీసుకొని సంతకాలు పెట్టించుకొని అప్పుడు మమ్మల్ని బయటికి పంపించారు సార్ తెలియదు సార్ అది పెట్టబోతున్నారు పెట్టబోతున్నారు నేను ఎఫ్ఐఆర్ అడిగితే కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్కి ఇవ్వలేదు మాకు ఇప్పుడు తిరుపతి ఇప్పుడు మామూలుగా అంటే విజయవాడ వచ్చినడానికి ఫోన్లు మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏం అని మా ఫోన్ వాళ్ళు ట్రాప్ చేస్తా ఉన్నారు మేము కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత రికార్డింగ్ కూడా పెట్టారు మా కేసు కట్టకుండా మాకు ఎందుకు సార్ మీరు కాల్చర్ పెడుతున్నారు అని చెప్పేసి అడిగినాం మేము అడిగినా వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అనేది ఇవ్వలేదు అన్ని రికార్డులు కూడా మా ఫోన్లో ఉన్నాయి మేము డీజీపీ గారి దగ్గరికి వచ్చామండి మీరు ఎందుకు మాకు ఇబ్బంది పెడుతున్నారన్న మీరు ఎక్కడికి పోయినా నా దగ్గరికి కదా రావాల్సిందని చెప్పేసి ఆయన దుర్భాషలాడి మాట్లాడారు కలిసారా డీజీపీ కదా డీజీపీ కానీ కలవలేదు కానీ వాళ్ళు మాకు సిబ్బంది పెడుతున్నారు కాబట్టి మేము విజయవాడ వచ్చినప్పటికి కూడా మేము అని చెప్పేసి ఆయన చెప్పిన ఆయన చెప్పిన నువ్వు ఎక్కడికి పోయినా నా దగ్గరికి రాక తప్పదు అని చెప్పేసి ఆయన కొంచెం మాకు వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడారు సార్ తిరుపతి జిల్లా మాల సమీపంలో ఈటీ కంపెనీలో సెక్యూరి కొంతకాలంలో సెక్యూరిటీ కార్డుగా పనిచేస్తున్నాను సార్ అక్కడి నుండి మళ్ళీ డిఎల్ కంపెనీలో మా బ్రదర్ అక్కడ ఉన్నారని చెప్పి నేను మా అక్కడికి మారడం జరిగింది అక్కడ నేను డ్యూటీలో పనిచేసుకుండగా వేరే మంచి ద్వారా నేను నమ్మబలి నమ్మబలికి ఈటీ కంపెనీ టీటీ కంపెనీ వ్యక్తి ద్వారా నన్ను ఎదుటి వెళ్ళేద్దాం రా అని చెప్పి నన్ను టీటీ కంపెనీకి బలవంతంగా తీసుకెళ్ళి సార్ టీటీ కంపెనీ సిఎస్ఓ సూర్యప్రకాశ్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళి ఎరాండి నా కొడక నువ్వు పని చేయకుండా వేరే కంపెనీలోకి ఎందుకు వెళ్ళి ఎవరా అని చెప్పి నన్ను నా గుడ్డలు లిప్పి నా బట్టలు ఇప్పించి అన్న విచక్షణ రహితంగా నా కుటుంబ పేరుతో దూషించి ఎంత కొట్టినా నన్ను కేబులు వేస్తున్నా వదలకుండా నన్ను కొడుతుంది ఉన్నాడు సార్ వేరే కంపెనీలో ఎక్కడైనా పనిచేస్తే నేను తప్పేస్తారా అని బెదిరించి నేను ఎంత కొడుతున్నా వదలకుండా శ్రోతరు పడిపోయేసరికి నేను డూరు నుంచి లాగి బయటికి పడేశాడు కొంత సమయానికి నాకు వచ్చిన తర్వాత లేచి మా సోదరులకు కుమార్నానికి మరియు మంపిక ఫిర్యాదు చేసి మేము పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేసి అదే రోజు టీకాస్ ఉన్నత ఆసుపత్రికి వెళ్ళి చికిత్స పొందుతున్న ఏడు రోజులు చికిత్స పొందుతున్న ఆసుపత్రి సిబ్బంది వారికి ఆసుపత్రి సిబ్బంది వారు పోలీస్ నుంచి ఫిర్యాదు చేసిన వారు మాపై మా ఇచ్చిన ఫిర్యాదుపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు డిశ్చార్జ్ అయిన తర్వాత రోజు డిఎన్సీ గారిని సంప్రదించి మా ఫిర్యాదుని తీసుకోమని కోరక నివైన రెండు రేప్ కేసులు ఉన్నాయని మమ్మల్ని రేపు కేసులు ఉన్నాయని మమ్మల్ని వైప్రాంతులకు గురి చేసి నేను స్థురు వైపు ఫోన్ కాదు సార్ దీన్ని అదే మరలా పదిహేడవ తారీఖున మొమ్మలు నా మొబైల్కి ఎస్ఐసిఐ డిఎస్పి మాట్లాడుకుని మొమ్మ బలవంతంగా మా ఆధార్ కార్డు లాగొని మాపై తప్పుడు కేసు నమోదు చేసి మా మా దగ్గర సంతకాలు పెట్టించుకొని మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది దీనిపై రాష్ట్ర స్థాయిలో గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారు హోమ్ మినిస్టర్ ముంగల్పూడి అమిత గారు టీఆర్టీ గారు పోలీసులపై చట్టపరంగా చట్టపరంగా చర్యలు తీసుకొని నన్ను కొట్టిన సూర్యప్రకాష్ రెడ్డిని కేసు కేసు ప్రకారంగా నన్ను పూలం పేరుతో దూషించిన సూర్యప్రకాష్ రెడ్డిని చట్టపరంగా రిమాండ్ పంపించాలని కోరుతున్నాం సార్ నాభై తప్పుడు కేసులు అమె నన్ను కిడ్నాప్ చేసి బలవంతం వచ్చిందిగా నాపై తప్పుడు కేసును రిజీవ్ చేయాలని మాకు పోలీసులు ఎటువంటి సహకరించినందుకు వారిపై చర్యలు తీసుకోవాలని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని